tirupati నగరంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. tirupati కర్ణాల వీధిలో యువకులు వినాయక చవితి పర్వదినం రోజున వినాయక ప్రతిమను ఏర్పాటు చేసి తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు చేస్తున్నారు. స్థానిక కర్ణాల వీధిలో యువకులు వినాయక చవితి పర్వదినం రోజున వినాయక ప్రతిమను ఏర్పాటు చేసి తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు చేస్తున్నారు. ఆదివారం ఊరేగింపుగా వెళ్లి వినాయక సాగర్లో నిమజ్జనం చేయనున్నారు. అందులో భాగంగా శనివారం మధ్యాహ్నం ఐదు వందల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగర మేయర్ డాక్టర్ శిరీష, బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై స్వామివారికి నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు. యువకులు భక్తిభావంతో తొమ్మిది రోజుల పాటు వినాయక స్వామికి పూజలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో tirupati నగర మేయర్ డాక్టర్ శిరీష, బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్య యాదవ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఐదవ డివిజన్ లో కర్ణాటక వీధి యూత్ ఎప్పటి ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తుంటారు. ఈ సంవత్సరం కూడా ఇవాళ ఎనిమిదవ రోజు కంటిన్యూస్ గా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో రేపు నిమజ్జనం చే చేయబోతున్నారు. సో ఇవాళ కర్ణాల వీధిలో ఏర్పాటు చేసినటువంటి వినాయక చవితి ఉత్సవాల్లో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. వీరి యథావిధిగా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా వినాయక చవితి ఉత్సవాలను ఎంతో ఘనంగా జరిపించాలని, అలాగే ఆ వినాయకుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ అందరికి కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈరోజు కర్ణాల వీధి యూత్ ఇరవై ఐదో వార్డు సభ్యులు ప్రతి ఏడు అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుతారు. నవరాత్రి నవరాత్రి తొమ్మిది రోజుల పాటు విగ్రహం పెట్టి నవరాత్రి ఉత్సవాలు జరిపి తొమ్మిదో రోజు నిమజ్జనం చేస్తారు. దానిలో భాగంగా ఈ రోజు ఎనిమిదో రోజు వినాయకుని విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమం కర్ణాల యూత్ ఆ పిల్లోళ్ళంతా చక్కగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. స్వామివారికి నైవేద్యాలు అవన్నీ సమర్పించి భక్తులకు అన్నప్రసాదం వితరణ చేస్తున్నారు. ఆ వినాయకుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని రేపు తొమ్మిదో రోజు బ్రహ్మాండంగా ఈ ఉత్సవాల్లో ముగింపు ఘట్టము రేపు నిమజ్జనం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని ఈ కర్ణాల వీధి యూత్ వినాయకుడిని దర్శించుకుని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ జై గణేష్.